నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్, నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వంలోని రీసెంట్గా జరిగిన శాసనసభ సమావేశాల్లోని వాలంటీర్ల గురించి చాలా వరకు డిస్కషన్ జరిగిందండి. ఆ డిస్కషన్ అనుగుణంగా చాలామంది వాలంటీర్లు కూడా ధర్నాలు కానీ నిరసనలు కూడా చాలా చోట్ల చేశారండి శాంతియుతంగా. సో వాళ్ళని ఉద్దేశించి, ఓకేనండి, వాళ్ళని ఉద్దేశించి రీసెంట్గా ఉభయ గోదావరి జిల్లా MLC అభ్యర్థి అయినటువంటి నీరుకొండ శివరామకృష్ణ చౌదరి గారు ఒక విషయాన్ని అయితే చెప్పారండి. అండ్ ఒక ఆలోచన కింద ఉంది, దాన్ని ప్రతిపాదిస్తామని కూడా చెప్పారు. సో ఏంటి, వాలంటీర్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఓకేనండి. ఆ యొక్క డీటెయిల్స్ కోసం ఈ యొక్క వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరైతే ఇంకా ఈ వీడియోస్ చూస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో ఇంకా మనం వివరాల్లోకి వెళ్తే, రాష్ట్ర ప్రభుత్వంలోని వాలంటీర్లు గత ప్రభుత్వంలో వాలంటీర్లకి చాలామంది రిక్రూట్మెంట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు చాలామంది విద్యార్హతలు డిగ్రీ ఉంది, ఇంటర్ ఉంది, 10th class ఈ విధంగా ఉన్నారు. చాలామంది కూడా పొటెన్షియల్గా ఉన్న వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. సో ఈ విధంగా రీసెంట్గా జరిగిన ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి నీరుకొండ శివరామకృష్ణ చౌదరి గారు ఏమన్నారంటే, ఎవరైతే రిజైన్ చేయలేదో వాళ్ళని విద్యా వాలంటీర్లుగా తీసుకోవడానికి మేము ప్రతిపాదిస్తామని ఆయన ఆలోచనలో ఉన్నారని కూడా ఆయన చెప్పారు. విద్యా వాలంటీర్లుగా తీసుకుందామని. విద్యా వాలంటీర్లుగా ఏంటంటే పిల్లల యొక్క హోంవర్క్స్ కానీ, పిల్లలు వెనకబడిన పిల్లల గురించి మరికొద్ది శ్రద్ధ చూపించడం కానీ, ఇలాంటి వాటి మీద కూడా విద్యా వాలంటీర్లు అనే వాళ్ళని అక్కడ నియమించుకుంటే యువతల ఉపాధి కల్పించినట్టుగా ఉంటుంది. అక్కడ విద్యలో కూడా కొంచెం స్టూడెంట్ యొక్క విద్యా అభివృద్ధికి కూడా సహకారం చేసినట్టు ఉంటుందనే ఉద్దేశంతో మాట్లాడారండి. అలాగే వీళ్ళలో కూడా చాలామంది మీకు ఇంతకుముందు చెప్పినట్టు డిగ్రీ క్వాలిఫికేషన్ కానీ ఇంటర్ క్వాలిఫికేషన్ కూడా చాలామంది ఉన్నారు. సో అలాగే ఈ ఇంకా రిజైన్ చేయని వాలంటీర్లు మ్యాక్సిమం 60% వరకు ఫీమేల్ క్యాండిడేట్స్ ఉన్నారండి. వాళ్ళు కూడా ఉపాధి కల్పించినట్టు ఉంటుంది. రిమైన్ వరకు చాలా మట్టుకు చాలామంది కూడా వేరు వేరు చోట్ల ఉద్యోగాన్ని కూడా ఆల్రెడీ జాయిన్ అయ్యారు. కొంతమంది గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుందని కూడా వేచి చూసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఈ యొక్క ఈయన చెప్పిన ఆలోచన మాత్రం ఒక విధంగా మంచిగానే ఉంటుందండి. చూద్దాం ఏమవుతుందో. వీళ్ళకి పూర్వ అనుభవం కూడా ఉంది. ఎందుకంటే చాలా గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పథకాల్లోని వాహనమిత్ర అవని, చేయూత అవని, అమ్మఒడి అవని ఏదైనా సరే వీళ్ళు ప్రతిదీ కూడా వీళ్ళ యొక్క యాప్లో కానీ ఇది కానీ చాలా టెక్నికల్ నాలెడ్జ్ కానీ ఆ టర్మినాలజీ కానీ వాళ్ళందరికీ తెలుస్తాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు కూడా చేసేటట్టు స్కిల్స్ కూడా వాళ్ళకు ఉన్నాయండి. నెక్స్ట్ ఏంటంటే బోధనేతర పనులు అప్పగించడం వల్ల ఉపాధ్యాయులు కూడా కొంచెం ఇబ్బంది గురి అవుతున్నారని చాలా చోట్ల వాళ్ళు విన్నపాలు కూడా <clears throat> వినతి పత్రాలు కూడా ఇచ్చారు. సో ఆ విధంగా వీళ్ళని అటు ఆ విధంగా కూడా వాడుకోవచ్చు వాలంటీర్లు. ఎందుకంటే విద్యా వాలంటీర్లుగా ప్లస్ ఈ యాప్లు గట్రా ఏమైనా ఉంటే ఆ యాప్లు కూడా వీళ్ళు యూజ్ చేసుకొని ఆ యాప్లో ఉన్న డేటా కానీ ఫొటోస్ కానీ ఏమైనా తీయాలన్నా సరే వీళ్ళు దానికి ఎఫెక్టివ్గా వర్క్ చేసే అవకాశం ఉంది. అప్పుడు ఉపాధ్యాయులు కంప్లీట్గా విద్య మీద ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది. స్టూడెంట్ యొక్క విద్య మీద, స్టడీస్ మీద కానీ వాళ్ళ గ్రోత్ మీద కానీ కంప్లీట్గా ఫోకస్ చేసే అవకాశం ఉంది, వెసులుబాటు ఉంది. సో ఈ యొక్క రెండు నిర్ణయాలు కూడా గవర్నమెంట్ ఆలోచిస్తే వాలంటీర్లకి కొంతవరకు మేలు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ నీరుకొండ శివరామకృష్ణ చౌదరి గారు చెప్పినట్టు విద్యా Volunteer అని వర్డ్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి ఈ ఒక్క వర్క్ కూడా అప్ చెప్తే, ఈ ఒక్క వర్క్ కూడా వాళ్ళకి అసైన్ చేస్తే చాలా చాలా మట్టుకు ఏంటంటే ఉపాధ్యాయులు కూడా ఫ్రీ అవుతారు, వీళ్ళు కూడా తగిన పని కూడా వర్క్ ఉపాధి కూడా కల్పించినట్టు అవుతుంది, వీళ్ళు కూడా న్యాయం చేసినట్టు అవుతుంది. సో ఈ యొక్క విద్యా Volunteer అనే వర్డ్ యూజ్ చేయడం వల్ల చాలామంది కూడా కొంతవరకు హోప్స్తో ఎదురు చూస్తున్నారండి. చూద్దాం గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుంటుందో. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.